Welcome to tarot divine messages one. Dear viewers, మీ చుట్టూ ఎంతమందిని పెట్టినా, ఎంతమంది మిమ్మల్ని SPYING చేసినా, మీరు చేస్తున్న పనిలో ఈ ఒక్క విషయాన్ని మాత్రం వాళ్ళు చేయలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఏంటా ఒక్క విషయం అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో మీ చుట్టూ కూడా డివైన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉందండి. అది మీరు చేసిన పని అయి ఉండొచ్చు, లేదా మీరు చేస్తున్న పని, లేదా తెలిసి తెలియక చేసిన పుణ్యము, లేదా మీ పితృదేవుల బ్లెస్సింగ్స్, లేదా మీ మదర్ లేదా మీ వైఫ్ చేస్తున్న పూజల వల్ల. బట్ డివైన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఎక్కువ ఉంది మీకు. మీ కంట్రోల్లో లేని అవి అన్నీ కూడా మీరు లైఫ్లో ముందుకెళ్ళకూడదని చాలామంది ప్రయత్నిస్తున్నారంట. వాళ్ళు మిమ్మల్ని చూస్తే ఆర్డినరీగా ఉండలేకపోతున్నారు, అంటే నార్మల్గా ఉండలేకపోతున్నారు. వాళ్ళు మీలాగా క్రియేటివ్గా ఆలోచించలేకపోతున్నారు. మీరు ఏదైనా కొత్త ఇంకొకరికి సాయం చేయాలి, లేదా ఇంకో కొత్తగా ట్రై చేయాలి, ఇలా కొత్త కొత్త ఆలోచనలు మీకే వస్తున్నాయి, వాళ్ళకి రావట్లేదు. వాళ్ళు ఏంటంటే ఆలోచించట్లేదు. బేసిక్లీ ఎవరికైనా వస్తాయి, బట్ ఆ థాటే వాళ్ళకి లేదు. కొత్తగా ఆలోచించాలి, ఏదైనా చేసుకొని తినాలన్న ఆలోచన లేదు. సో వాళ్ళు ఏంటి అంటే మీరు లైఫ్లో ముందుకు వెళ్ళ వెళ్ళకుండా ఉంటే బాగుండు, మీరు వెళ్ళకుండా మీరు వెళ్ళకుండా ఉంటే బాగుండు అనే ఆలోచన వరకు ఉంటే పర్లేదు. బట్ వాళ్ళు ఏంటంటే వెళ్ళకూడదు అని చెప్పి అడ్డడ్డంగా కావాలని చెప్పి వస్తున్నారంట. వాళ్ళు చేసుకుంటా చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇప్పుడు కంపేర్ చేసుకోవడం వల్ల ప్రయోజనం ఏంటి? మీ నాలెడ్జ్ మీది, వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళది కదా. సో పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోంచి let go అవ్వలేకపోతున్నారంట. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో మీరు తప్ప వేరే దిక్కు లేదనమాట. అంటే ఇప్పుడు ఆల్రెడీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిన వాళ్ళంటే టేక్ యాజ్ it is not. ఈ మెసేజ్ మాత్రం వెరీ స్పెసిఫిక్ డైరెక్ట్ మెసేజ్ అండి. వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ మిమ్మల్ని కాదని ఇంకొకరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళని కాదన్నప్పుడు వాళ్ళకి తెలిసి వచ్చిందనమాట వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారని చెప్పి. వాళ్ళు ఏంటంటే one four three four five six స్టేజ్లో ఉన్నారనమాట. యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారంటండి, మిమ్మల్ని ఎలా అయినా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి. ఎస్, ఎలాగైనా సైలెంట్ చేసేయాలి, మీరు మీరు చేస్తున్న పనిని ముందుకు వెళ్ళనివ్వకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. బట్ డివైన్ ఎవరైతే ఉన్నారో క్లియర్గా వాళ్ళని, వాళ్ళ దారి ఏంటి, వాళ్ళు ఎందుకు వచ్చారో, ఏం చేస్తున్నారో అని అర్థమయ్యేలా చెప్పారండి. లాగి చంప మీద కొట్టినట్టుగా చెప్పారు. వాళ్ళు మీ కాళ్ళకి సంకెళ్ళు వేద్దామని చూస్తున్నారంట. మీరు ఇంత స్పీడ్గా వెళ్ళిపోతుంటే వాళ్ళకి ఎలా ఆపాలో తెలియక మిమ్మల్ని చిన్న చిన్న ఇబ్బందులు పెడుతూ వెనక్కి లాగడానికి చూస్తున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ పనిలో ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏ పని మీద లేకుండా అస్తమాను కోప కోపగించేసుకుంటూ వాళ్ళతోనే చిరాకు పడుతూ వాళ్ళతో చిరాకు చిరాకుగా మాట్లాడుకుంటూ లైఫ్లో మీరు చేయాలనుకుని చేయకుండా ఏది క్రియేట్ చేసుకోకుండా ఉండాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారంట. అలా చేయాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారంట ఒకరికి నలుగురు. ఓకేనండి. బట్ వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు కానీ మీ లైఫ్లో ఎవరు మాత్రమే బ్యాక్ స్టాంప్ వేయలేరు, ఖచ్చితంగా వేయలేరు. మిమ్మల్ని గతంలో ఉంచడానికి, ఒక భ్రమలో ఉంచడానికి వాళ్ళకి ఎన్ని మార్గాలు ఉన్నాయి అన్ని మార్గాలు ప్రయత్నిస్తున్నారంటే. ఏంజల్స్ మీకు క్లియర్గా చెప్తున్నారండి, మీరు భ్రమలో బతికే మనిషి కాదని, అండ్ వాళ్ళ వాళ్ళ టెక్నిక్లు టాక్టిక్లు మీ దగ్గర పనిచేయవని క్లియర్గా చెప్తున్నారండి. ఫ్రెండ్షిప్ మీతో ఫ్రెండ్షిప్ చేయడానికి చాలామంది రెడీగా ఉన్నారంట. బట్ వాళ్ళు ఏంటి అంటే కొత్తగా ఫ్రెండ్స్ ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టడం ఎఫ్బీలో, లేదా కొత్తగా వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని పెట్టడం, కావాలని మీ వీడియో మీ ఏమంటే కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేలా చేయటం, ఈ విధంగా కొత్తగా ఫ్రెండ్షిప్ పేరు మీద వాళ్ళని కొంతమందిని పంపించి వాళ్ళు మీతో మాట్లాడేలా చేసి తర్వాత వాళ్ళ ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక విషయంలో ఇన్వాల్వ్ చేయాలనుకుంటున్నారంట. మీకు చెయ్యాలి అనుకున్న పని కంప్లీట్ అవ్వకూడదు, ఎలాగైనా సరే మీరు దానికోసం చూస్తూ ఉండాలి, కానీ అది ముందుకు వెళ్ళనివ్వకుండా చేయాలి. సో చేయాలి చేయాలి అనుకున్న విష్ చేయాలి అనుకున్నట్టే ఉండాలి, కానీ చేయకూడదు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంట. అంటే మీరు ఏదైతే ప్లాన్ చేసుకున్నారో, ఏదైతే చేద్దాం అనుకున్నారో అది జరగకూడదు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారంట. మొదలు పెట్టండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మనం గట్టిగా అనుకుంటే సంకల్పం ముందు ఏది ఏమీ చేయలేదండి. మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది, ఓకేనా? అది కూడా మంచి సంకల్పం అండి. ఇంకొకరికి అది ఇది అయిపోవాలని అనుకుంటే అది బెడ్స్ కొడుతుంది, ఓకేనా? సో కర్మ, ఎస్ కర్మ నిజమే. మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని అనుకోవడం నిజమే, అనుకుని వదిలేయండి. ఎందుకంటే ఒకప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళి అడిగేవాళ్ళు, రాక్షసులు ఇలా చేస్తారు అలా చేశారు అని చెప్పి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళని రక్షించమని, సో వాళ్ళు ఇలా ప్రజల మీద సామాన్యుల మీద పడి వాళ్ళు హింసిస్తున్నారని చెప్పి దేవుడు అవతారం ఎత్తి ఆ విధంగా వాళ్ళందరినీ సంహరించారు. అంటే దు దుష్టుల్ని శిక్షించేవాడు, శిష్టుల్ని రక్షించేవాడు కూడా దేవుడే. కాబట్టి మీరు యాజ్ ఏ భక్తుడిగా మీరు వాళ్ళ బిడ్డలుగా చెప్పి మీరు అమ్మవారికి కానీ మీ మీ లార్డ్ ఎవరైతే ఉన్నారో మే లార్డ్ కానీ మీరు చెప్పొచ్చు, ఓకేనా? తప్పులేదు, ఇలా చేస్తున్నారు వాళ్ళని శిక్షించండి అని చెప్పండి. నాకు ఈ సాయం కావాలి, సాయం చేయండి అని అడగండి, ఓకేనా? వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా. మీ లైఫ్లో రావాల్సిన ఖచ్చితంగా నిలబడతారండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో అందులో ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దు. Zero five zero five happy and big changes వస్తున్నాయి. So no need to worry, ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ చూస్తారండి. వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టాలని చేసిన ఏ ప్రయత్నము కూడా ఫలించదు. క్లియర్గా ఏంజల్స్ చెప్పేస్తున్నారు. ఎస్, మీ ఫ్యామిలీని ఎలాగైనా సరే తలకిందులు చేయాలని చెప్పి, మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని చెప్పి, మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని చెప్పి వాళ్ళు మిమ్మల్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉన్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, కరెక్ట్. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. మీ విషయంలో ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించారంటే మీ సెలబ్రేషన్ తలకిందులు చేయాలని. ఏంజల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చేద్దాం అనుకుంటున్నారు? Let go, let go అయిపోండి. వాళ్ళు మిమ్మల్ని ఆపాలనే కదా వాళ్ళ ప్రయత్నం, మరి మీరెందుకు ఆగుతున్నారు? మీరు అస్సలు ఆగొద్దు, ఓకేనా? మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని ఇంకా బాగా చేయండి. ఇంకా ఎప్పుడులా కాకుండా ఇంకో అరగంట ఎక్కువ చేయండి. మీరు ముందుకు వెళ్తున్నారనే కదా వాళ్ళు బాధపడుతున్నారు, మీరు జీవితంలో ఏది సాధించకూడదనే కదా వాళ్ళు అనుకుంటున్నారు. సాధించండి, సాధించాల్సిన దానికంటే ఇంకా ఎక్కువ సాధించండి అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఇది ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్ అండి. మీరు ఏం చేయాలనుకున్నా ఇప్పుడు పర్ఫెక్ట్ టైమింగ్. ఈ టైంలో చేస్తే సక్సెస్ అనేది ఖచ్చితం, మొదలు పెట్టేయండి అని చెప్తున్నారండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి. ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్స్. మీ చుట్టూ హెల్ప్ఫుల్ పీపుల్స్ చాలామంది ఉన్నారు. నో నీడ్ టు వరీ. మీకు ఏం కావాల్సి వచ్చినా డివల్స్ని అడగండి ఏంజల్స్. ఏంజల్స్ ఇంకా ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీ మీరు చేస్తున్న పనిలో, చేయాలనుకున్న పనిలో పెట్టుబడి లాభాలు ఖచ్చితమండి. అందులో వాళ్ళు ఏ రకంగా కూడా దానిని ఆపలేరు అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. మీకు హెల్త్ పరంగా ఇష్యూస్ వచ్చేలా చేయాలి అనుకుంటున్నారంట, కానీ చేయలేరండి. ఓకేనా? మీ డివైన్ ఎవరైతే ఉన్నారో మీ హెల్త్ని వాళ్ళు ఏ రకంగా కూడా ఇది చేయలేరు, ఎఫెక్ట్ చేయలేరు అని చెప్తున్నారండి. ఓకేనా? సెలబ్రేషన్ తలకిందులు చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. మీరు ఆ వాళ్ళకంటే కూడా గొప్పగా కనిపిస్తున్నారు. అంటే ఏంటంటే మీరు చేస్తున్న పనిలో కానీ మీరు కానీ మీకు ఒక స్థానం ఉంది, దానిని వాళ్ళు ఆ స్థానానికి రాలేకపోతున్నారు. ఎందుకంటే అది మీకు మీరు మీరు ఫౌండేషన్ నుంచి చిన్నప్పటి నుంచి క్రియేట్ చేసుకొని మీరు స్థాపించుకుంది. మీ క్యారెక్టర్ అయి ఉండొచ్చు, మీరు చేసిన పని అయి ఉండొచ్చు, మాట్లాడుతున్న విధానం అయి ఉండొచ్చు, అది మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకున్నారు. వాళ్ళు ఏ రకంగా కూడా దానికి అసలు పోల్చుకోవడానికి ఛాన్సే లేదండి. వాళ్ళు ఏంటంటే పోల్చుకొని వాళ్ళు వాళ్ళు మీ ముందు అసలు ఆనట్లేదు. సో వాళ్ళని మిమ్మల్ని కూడా వాళ్ళ స్థాయిలోకి తెచ్చేయాలి అనుకుంటున్నారంట. వాళ్ళని అందరూ ఎలా అయితే ట్రీట్ చేస్తున్నారో మీ మీ వైపు మీ విషయంలో కూడా వాళ్ళు అలాగే ప్రవర్తించాలి, వాళ్ళు మీకు మర్యాద ఇవ్వకూడదు, వాళ్ళు మీకు గౌరవం ఇవ్వకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజిల్. ఎస్, అవకాశంగా తీసుకుని మిమ్మల్ని ఎలాగన్నా ఏడిపించాలి అని చెప్పి న్యూ బిగినింగ్ అంటండి. అనుకుంది జరగలేదు. వాళ్ళు అనుకుంది మీకు డివైన్ జరగనివ్వలేదండి, మీకు డబ్బులు రాకుండా చేయాలని చెప్పి, లైఫ్లో ఎక్స్పీరియన్స్ లేకుండా చేయాలని చెప్పి ఏదో బిగ్ చేంజ్ తెద్దాం అనుకున్నారంట. పెద్ద change, sudden change, shocking news లాంటిది తీసుకొద్దాం అనుకున్నారంటండి. బట్ దారులు చూస్తున్నారంటే ఆ విషయంలో న్యూ బిగినింగ్ కోసం అసలు ఎదురు కూడా చూడాల్సిన అవసరం లేదు, అర్జెంటుగా ఎమర్జెన్సీగా ఏడిపించేయాలి, ఇంకా అవకాశం కోసం చూడొద్దు అని అనుకుంటున్నారంటండి. అందుకని పరుగులు పెట్టేస్తున్నారంట మీకు రావాల్సిన డబ్బులు రానివ్వకుండా చేయడానికి. అండ్ అవకాశాలు మీరు పని చేసుకోకూడదంటే మీకు ఏమేమి ఉండాలి అవి ఏవి కూడా ఉండకుండా చేయాలి, అప్పుడు మీరు పని చేసుకోలేరు కదా అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తున్నారంట. వాళ్ళ ఆలోచన ఆలోచన విధానాన్ని మీ డివైన్ ఎవరైతే ఉన్నారో, మీ నేచర్ ఏదైతే ఉందో అలో చేయట్లేదండి. వాళ్ళు హెవీ కర్మ అనేది అనుభవిస్తారు. హెవీ కర్మ అంటే చాలా హెవీగా పర్మనెంట్గా జైలుకు వెళ్ళడం కానీ, కాళ్ళు చేతిలో విరగొట్టుకోవడం కానీ, ఈ విధంగా హెవీ కర్మ అనమాట. సో ఇంకొకరు అమాయకుల విషయంలోని ఏ తప్పు చేయకుండా వాళ్ళు వాళ్ళు బతుకుతున్న వాళ్ళ నోటి దగ్గర కూడి లాక్కున్న వాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళ పని లాక్కున్నా, వచ్చే మనీ లాక్కున్నా, లేదా ఏదైనా చేయాలి అనుకున్న చేను కానీ పొలం కానీ, లేదంటే కొనుక్కోవాలనుకున్న కాడ కానీ, అప్పు తెచ్చుకోవాలనుకున్న కానీ పెండింగ్లు పెట్టినా అది మామూలు కర్మ కాదండి. జన్మ జన్మలకి వెంటాడుతుంది ఆ పాపం. అది మాత్రం సస్యే. మీరు అలాంటి జోలికి మీరు వెళ్ళొద్దు. అండ్ ఇల్లుని వాళ్ళు ఇప్పుడు మీ జోలికి అలా మీ విషయంలో అలాంటి పనులు చేసిన వాళ్ళకి ఆ పరిస్థితి కలిగింది. మర్యాద లేదు, కుటుంబం లేదు, గౌరవం లేదు, వాళ్ళని ఎవరు ఏది సాయం కూడా చేయట్లేదు. వాళ్ళ కష్టం వచ్చినా కూడా డివైన్ కూడా కాపాడడానికి రెడీగా లేరు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కర్మ అనుభవించాల్సిన టైం అని చెప్పి డివైన్ చెప్తున్నారండి. Keep going.
అండ్ వాళ్ళు ఎవరు కూడా మీ ప్రొజెక్షన్స్ని మీ మీద ప్రొజెక్షన్స్ని వెయ్యలేరు. అంటే ఇది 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 ఇలా జరిగిపోతుంది, అలా జరిగిపోతుందని మీ లైఫ్లో కొత్త ఆలోచన లేకుండా వాళ్ళు ఆపలేరు. త్వరలోనే ఒక ఆఫర్ మీకు రాబోతుందంటండి. Be happy. And ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.